శ్రీ గణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీదేవి భాగవతము ప్రథమ స్కంద ప్రథమాధ్యాయ. ఓం సర్వచైతన్య రూపాం తా మాద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్తు. మా బుద్ధులను ఆత్మచింతనమునకై ప్రేరేపించు దేవియు సర్వచైతన్య రూపయు ఆద్యయు మహావిద్యయునగు శ్రీ భగవతిని ధ్యానింతును. శ్రీదేవి రూప పరిణామమే సకల చిదచిదాత్మక చరచరాత్మక జగత్తులగుటచే ఆమె స్వరూపము ఆమె చిద్రూపయగుటం చేసి చైతన్య రూప చైతన్యాత్మికయగు నామె యొక్క పరిణామమగు నీ జగముల అందలి సకల భూతములను చిద్రూపములే కావలయును. కావున ఆమె సర్వభూతములందలి చైతన్యమునునయున్నది. శ్రీదేవి సర్వమునకును ఆద్యయును పరతత్వ సాక్షాత్కారమునకు సాధనమగు విద్యను అట్టి విద్య యొక్క రూపములలో సర్వశ్రేష్టమగుటచే నాద్యయగునది ప్రణవము. అది ఆద్య ఆ ప్లస్ అద్య అకార ఉకార మకారాలు ఓం అకారము ఆదిగా వర్ణముగా గలది. ఆ ప్రణవ విద్య యొక్క విస్తృత రూపమే గాయత్రి మంత్రము. ఆ రూపమున శ్రీదేవి తత్వమును ప్రతిపాదించుటయే శ్రీదేవి భాగవతమునందలి ప్రధాన తత్వము. గాయత్రి మంత్రము యొక్క రూపాంతరమే శ్రీ పంచదశి మహావిద్య. ఆ విద్య యొక్క ఆది విద్యా రూపమునకు ఆది విద్య అని శాస్త్ర సంకేతము. విద్యకును విద్యా ప్రతిపాద్య తత్వమునకును అభేదము కావున ఆ దేవి ఆది విద్యాయగును. శ్రీ పంచదశి మహావిద్య యొక్క సునిష్కృష్ట రూపమగు శ్రీ షోడశాక్షరి విద్యయు అంతే. శ్రీదేవి శబ్ద బ్రహ్మాత్మిక అట్టి పరాది వాగాత్మక శక్తి మాతృకారూప అవి అకారాధికములు గదా. అందుచేత ఆమె అద్య విద్య అద్య అనగా అకారము ఆదిగా గలది. ఆ దేవి మన అందరి ప్రేరణకు మూలము సంకల్పము అనగా ఇచ్ఛ బుద్ధి అనగా ఆయా కృత్యముల గూర్చిన జ్ఞానము, జ్ఞానమును అనుసరించి సృష్ట్యాది కృత్యములు జరుగును. ఇచ్ఛ జ్ఞాన క్రియాశక్తులు మూడును ఆ దేవి రూపములే. ఇట్లు ఆమె శక్తిత్రయ రూప త్రిగుణాత్మక మాయారూప మాయా పరిణామ జగద్రూప మాయాపాశమోచన సాధన విద్యారూపాన్ని గాయత్రి ఛందోరూపముకు శ్రీదేవి ప్రార్థనను సూచించుచున్నది. ఇట్లు సర్వజ్ఞత్వ సర్వశక్తిమత్వాది లక్షితమైన శ్రీదేవి రూపమాయ సబలిత బ్రహ్మమి మంగళ శ్లోకమును ప్రార్థింపబడుచున్నది. మాయా సబల బ్రహ్మ ఇచ్చట ధ్యాన విషయమగటిచే అట్టి తత్వము నిష్క్రియము కాదు, కావున మా బుద్ధివృత్తులను ప్రేరేపించుగాక అని దేవిని ప్రార్థించుట సముచితము. శౌనకుని సూతుని పురాణముల గూర్చి ప్రశ్నించుట. శౌనకముని ఇట్లనెను: ఓ పురుషర్షభ మహానుభావ సూత మహాముని, మేలు చేకూర్పు పురాణ సంహితములన్నీయును నీచే చక్కగా అధ్యయనము చేయబడినవి. నీవు కడు ధన్యుడవు. ఓ సుకృతి వేదవ్యాస మహర్షి, విద్యములకు దివ్యములగునటువంటి వ్యాస మహర్షి దివ్యాలైనటువంటి 18 పురాణాలను, ఓ సుకృతి వేదవ్యాస మహర్షి దివ్యములకు 18 పురాణములను ప్రపంచించగా వానిని నీవు చక్కగా చదివితివి. ఆ పురాణములు సర్గము, ప్రతిసర్గము, వంశము, మన్వంతరము, వంశానుచరితము. వాటిల్లో పురాణాల్లో ఏంటి? సర్గము, ప్రతిసర్గము, వంశము, మన్వంతరము, వంశానుచరితము అను 5 లక్షణములతో నొప్పారు రహస్య విషయములతో కూడి ఉన్నవి. అట్టి వానిల్ల నీవు సత్యవతి పుత్రుడగు వ్యాసుని వలన ఎరింగితివి. అట్టి నీవు మా పుణ్యవశమున ఈ ఉత్తమ పుణ్యక్షేత్రమున కరిదించితివి. ఈ క్షేత్రము ఉత్తమమును దివ్యమును మునులకు విశ్రామ ప్రదేశమును పుణ్యకరమును కలిదోష శూన్యమునైనను ఉన్నది. ఈ మా మునిగణము పుణ్యప్రదమగు పురాణ సంహితమును వినగోరుచున్నది కనుక మాకు దానిని సమాహిత చిత్తుడిపై వివరింపము. నీవు సర్వజ్ఞుడవును మహానుభావుడవును. నీవు ఆది భౌతిక ఆధ్యాత్మిక ఆది దైవికములను తాపత్రయములను లేనివాడవు. మాకిప్పుడు వేదతుల్యమగు పురాణ సంహితమును వివరించి చిరకాలము చల్లగా వర్తిల్లుము. రసాస్వాదన సమర్థులై చెవి మున్నగు ఇంద్రియములు కలవారైనను పురాణములు వినిన మనుజులు దైవ చింతులే కదా, దైవ చింతులే కదా. ఇట్లా పురాణాలను వినని మనుజులు ఎవరైతే పురాణాలు వినరో వారు దైవ వచింతులే కదా. ఈ నాలుగ షడ్రసములచే నాహ్లాదముందినట్లు మహాత్ముల వచనములు వినుట వలన చెవి ఆహ్లాదము చెందును. చెవులు లేని పాములను ఆకాశగుణమగు శబ్దములచే మోహితములగును. చెవులుండియు సత్కథలు వినని నరులు చెవులు లేని వారలే కారు. ఈ కారణము వలన మా ద్విజులు ఎల్లరూను కలిభయ పీడితులమై పవిత్రమైన ఈ నైమిశారణ్య క్షేత్రమును చేరి సావధానముగా సత్కథలు వినగోరుచున్నాము. ఈ కాలచక్రమేదో విధముగా గడిచిపోవుచునే ఉండును. కానీ అది మూర్ఖులకు వ్యసనములతోనూ పండితులకు శాస్త్రచింతనముతోనూ గడుచుచుండును. ఈ శాస్త్రములను విచిత్రములైనవి. అవి నానార్థ వాదములతో, తర్కముతో, జల్పముతో, వితండవాదముతో, యుక్తి ప్రయుక్తులతో రోష గర్వములను కలిగించును. ఆ శాస్త్రములో వేదాంతము సాత్వికము, మీమాంసము రాజసము, న్యాయశాస్త్రము హేతువాదయుక్తము అగుటచే తామసమునై ఎప్పుడు ఎప్పుచుండును. ఇట్లాంటి హేతువాదయుక్తము అగుటచే ఏమవుతుంది? తామసమునై ఎప్పుడు ఒప్పుచుండును. పురాణములు త్రిగుణములతో త్రివిధములైన కథలతో ఉండును. పంచలక్షణములతో వెలయు ఆ పురాణములు నీవు చెప్పితివి. వానిలో శ్రీదేవి భాగవతం ఐదవది, పుణ్యప్రదమైనది, వేద సదృశము, సర్వలక్షణ సంయుతము. అన్నిటికంటే శ్రీ భాగవతము ముముక్షువులకు ముక్తిని, ధర్మాత్ములకు ధర్మఫలమునకు, సకాలమునకు కామఫలమును ఒసంగగల దగుటచే పరమాద్భుతమైనది. అట్టి దానిని నీవు నామగ్రహణ మాత్రమున చెప్పితివి. ఇప్పుడు ఆ దివ్యమైన శుభకరమైన శ్రీదేవి భాగవత పురాణోత్తమమును ఆదరముతో మాకు విశదముగా అభివర్ణింపము. దానినిచట ద్విజులెల్లరము విని వేడుకపడుచున్నాము, వినాలి అని వేడుకపడుచున్నాము. ధర్మజ్ఞుడు వగు సూత, గురుభక్తి సత్వగుణములు కలిగిన వాడు ఒకటిచే నీవే వ్యాసముని ప్రోక్తమైన పురాణ వాంగ్మయమును బాగుగా నెరింగి ఉన్నావు అనున్నది నీయందలి విశేషము.
పురాణతత్వ సర్వస్వము ఎరిగిన వాడవు. నీ నోట ఎన్నియో పురాణములను వింటిమి, కానీ మాకిప్పుడు అమృతపానముచే అమరులకు వలె మాకు అంత మాత్రమున తృప్తి కలుగుట లేదు. ఎన్నటికి నీ ముక్తినీయదాలని అమృతము గ్రోలుట వ్యర్థమే గదా. ఎందువలననగా భాగవతామృతమును త్రాగినచో నరుడు బంధము నుండి వెంటనే విముక్తుడవును. మేము అమృతపానము గోరి ఎన్నెన్నో జన్మలు ఒనరించితిమి, కానీ ఈనాటికి నీ మాకు పూర్తిగా శాంతి చేకూరలేదు. యాగములకు ఫలితముగా స్వర్గప్రాప్తి కలుగును, కానీ ఆ స్వర్గము నుండి తిరిగి పతనము కలుగును. ఈ విధముగా నీ సంసార చక్రమునందు నిరంతరముగా భ్రమణము కలుగుచునే ఉండును. సత్వ రజస్తమో గుణమగు నీ కాల చక్రమనబడు తిరుగుచున్న ఈ కాలచక్రంలో బడి తిరుగుచున్న నరులకు తత్వజ్ఞానము లేకుండా ఎన్నటికి నీ ముక్తి కలుగదు. కనుక ముముక్షువులకు ప్రియమైన రహస్యమైన ముక్తిప్రదమైన పవిత్రమైన సర్వరస భరితమై ఒప్పాడు శ్రీదేవి భాగవత మహాపురాణమును మాకు తేట తెల్ల మనరించుము. ఇది 18,000 శ్లోకములు. ఈ దేవి భాగవత మహాపురాణమందలి ప్రథమ స్కందమునందు శౌనకృత ప్రశ్నమును ప్రథమాధ్యాయము సంపూర్ణం. సర్వే జన సుఖినో.